తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన గీతాంజలి అనే 32 ఏళ్ల మహిళకి తెనాలి రైల్వే స్టేషన్లో ట్రైన్ యాక్సిడెంట్ అవడం జరిగింది. మొన్న ఆవిడ 2 రోజులు హాస్పిటల్లో చికిత్స పొందుతూ నిన్న ఆవిడ మరణించడం జరిగింది. ఆవిడ ఆత్మ శాంతించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆవిడ ఎఫ్ఐఆర్లో కూడా క్లియర్గా ట్రైన్ యాక్సిడెంట్తో ఆవిడ చనిపోయింది అని చెప్పి క్లియర్గా పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు ఇచ్చినా సరే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆవిడ చావుకి రాజకీయ రంగు పులిమి శవరాజకీయాలు చేస్తున్న నీచ స్థాయికి దిగజారిపోయారంటే ఏమనాలో ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ ఆలోచన చేయండి. క్లియర్గా ఎఫ్ఐఆర్ రిపోర్ట్లో ట్రైన్ యాక్సిడెంట్తో చనిపోయారని రాసినా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అబద్ధపు ప్రచారం చేసి ప్రజలను నమ్మించి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారనే విషయం దయచేసి ప్రజలందరూ గమనించండి. ఆ గీతాంజలి గారికి ఇద్దరు చిన్న ఆడపిల్లలున్నారు. ఇలా అబద్ధ ప్రచారం చేస్తే ఆ చిన్న ఆడపిల్లల భవిష్యత్ ఏమైపోతుందో ఇంగిత జ్ఞానం లేకుండా ఆలోచించకుండా ఇప్పటికి కూడా శవరాజకీయం చేస్తున్నారంటే వాళ్ళని ఏమనాలో ప్రజలే ఆలోచించుకోండి. గీతాంజలి గారికి ఉన్న ఇద్దరు ఆడపిల్లల్లో ఏదో ఒక ఆడపిల్లకి వాళ్ళు చదువుకున్న రోజులు చదువు చెప్పే బాధ్యత నేను తీసుకుందాం అనుకుంటున్నా. నా టీము స్వయంగా వాళ్ళ కుటుంబ సభ్యులలో టచ్లోకి వెళ్ళాలనుకుంటుంది. దయచేసి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఇలా శవరాజకీయాలతో అధికారంలోకి వచ్చే ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం చేస్తూనే ఉంది. తండ్రి శవం అడ్డు పెట్టుకొని పుట్టిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. బాబాయ్ శవం అడ్డు పెట్టుకొని అధికారంలోకి వచ్చిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరొకసారి అధికారంలోకి రావడం కోసం సామాన్య ప్రజల చావుల మీద రాజకీయ రంగు పులిమి శవరాజకీయాలు చేస్తూ నీచ స్థాయికి దిగజారిపోతున్నారనే విషయం ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడు ఆలోచించాలి.